హాయ్ అండి, నేను మీ Veda inti ruchulu. స్వాగతం సుస్వాగతం అండి. నేను ఈరోజు 2 రెసిపీస్తో మీ ముందుకు వస్తున్నాను. ఒకటి మజ్జిగ పులుసు, రెండు చిల్లి చికెన్ ఫ్రై అండి. మజ్జిగ పులుసుకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేసుకుందాం. కొన్ని శనగిత్తనాలండి, హాఫ్ లీటర్ పెరుగు, పచ్చిమిర్చి అండి, అంతే, ఇంకా చాలు. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ అంతా ఆవాలు జీలకర్ర వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలండి. ఇలాగా ఒక కడాయి ఇంకో కడాయి తీసుకొని కొద్దిగా ఇప్పుడు చూపించినామే ఆ శనగిత్తనాలని బాగా రోస్ట్ చేసుకునండి. ఇలాగ రోస్ట్ చేసుకున్న మిక్సీ జార్లో ఇప్పుడు 10-15 పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇలాగండి, ఇలాగ వేసుకోనండి. పచ్చిమిర్చినే, వేయించినవి కాదు. ఇలాగ బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఆ ముద్దని, పచ్చిమిర్చి ముద్దని మనం ఒక బౌల్లో తీసుకొని హాఫ్ లీటరు కమ్మటి చిక్కటి పెరుగుని తీసుకుందామండి. ఇలాగ తీసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ ఎక్కువ వేయద్దండి, హాఫ్ గ్లాస్ అంతా వేయండి, మరీ టేస్ట్ ఉండదు. కావలసిన సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇలాగ తిప్పుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్నటువంటి పోపు మిశ్రమాన్ని ఇక్కడ వేసేసుకుందామండి. గుర్తు పెట్టుకోనండి, ఆయిల్లోనే పసుపు వేయండి, ఈ పెరుగులో వేయకండి, పచ్చివాసన వస్తుంది. తర్వాత ఉల్లి తరుగు వేసుకొని దింపేసుకుందాం. ఒక సర్వింగ్ చేసేసుకుందామండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు 100% నచ్చుతుంది. అలాగే ఇంకో రెసిపీ చూసుకుందామా. చిల్లి చికెన్ ఫ్రై అండి. ఇది సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి నా పద్ధతిలో ట్రై చేయండి ఫ్రెండ్స్. హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని తీసేసుకుందాం. బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని పక్కన పెట్టేసుకుందాం. అలాగే పెద్ద మీడియం సైజ్ అంతా ఉల్లిపాయ తీసేసుకుందాం. పచ్చిమిర్చిని రుబ్బుకున్నామండి. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇలాగ 1.5 ఉల్లి తరుగు అంతా వేసి బాగా వేయించండి. కరివేపాకు ఉల్లి తరుగు వేయించిన తర్వాత చికెన్ వేసేసుకుందామండి. ఇలాగా నేను చూపించిన విధంగా చికెను ఇలాగ వేసుకొని దీనిలోనే సాల్ట్ ఉప్పు వేసేసుకోనండి. చూడండి, నేను ఇక్కడ వాటర్ అయితే ఏమీ యాడ్ చేయడం లేదు, అది గమనించండి. వాటర్ వేస్తే బాగుండదండి ఈ ఫ్రైకి. పచ్చిమిర్చి పేస్ట్ కానీ వేసేస్తున్నాను చూడండి. కింద నుంచి పై వరకు బాగా ఇలాగ కలుపుకోనండి. ఇలాగ కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లో ఒక 20 మినిట్స్ ఉడికించండి. ఇలాగండి. సాల్ట్ సరిపోయింది లేదు ఇంకోసారి చూసుకొని వేసుకోనండి. ఇలాగ నేను మూత పెట్టుకొని ఒక 25 మినిట్స్ ఇంకొకసారి ఉడికించుకుంటున్నానండి. ఇలాగ నాకు ఉడికిపోయింది, ఇంకొద్దిగా ఉడికిపోవాలి కాబట్టి నేను ఒక 5 సెకండ్స్ చెక్ చేసుకొని మరీ పెట్టుకుంటున్నాను. ఒక 5 మినిట్స్. అసలు వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఆ చికెన్లో ఉంటున్న వాటర్తోనే ఆటోమేటిక్గా ముక్క ఉడికిపోతుంది. ఇలాగండి, నాకైతే ముక్క అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. చాలు, ఇంకా ఇలా ఉంటే చాలండి, రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి చిల్లి చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. నేను మీకోసం చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.